ఆది నుండి ఎదురు చూచిన విమోచన గ్రంథం, ఆది నుండి ఎదురు చూచిన విమోచన గ్రంథం. పౌలు తన పత్రికలో ముద్రించిన వివరించని గ్రంథం. పత్మాసులో యోహాను వివరించగా ముద్రించినది గ్రంథం. పౌలు తన పత్రికలో ముద్రించి వివరించని గ్రంథం. పత్మాసులో యోహాను వివరించగా ముద్రించినది గ్రంథం. ఏడవ దూతకు ప్రత్యక్షపరచిన ప్రత్యక్షత గ్రంథం. ఏడవ దూతకు ప్రత్యక్షపరచిన ప్రత్యక్షత గ్రంథం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆది నుండి ఎదురు చూచిన విమోచన గ్రంథం. ఆది నుండి ఎదురు చూచిన విమోచన గ్రంథం. పరలోకము తెరువబడి ఉండెను, బలమైన దూత దిగి వచ్చెను. పరలోకము తెరువబడి ఉండెను, మహాబలమైన దూత దిగి వచ్చెను. మేఘము ధరించి నిలిచెను, శిరసున వర్షధనుసు ఉండెను. ఆయన మేఘము ధరించి నిలిచెను, శిరసున వర్షధనుసు ఉండెను. ముఖము కోటి సూర్య తేజము, పాదములు అగ్ని స్తంభములు. ఆయన ముఖము కోటి సూర్య తేజము, ఆయన పాదములు అగ్ని స్తంభములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆది నుండి ఎదురు చూచిన విమోచన గ్రంథం, ఆది నుండి ఎదురు చూచిన విమోచన గ్రంథం. ఏడు ఉరుములు ఆ మేఘములో ఉరిమెను, ఉరమగా శబ్దములు కలిగెను, ఆ శబ్దములు ముద్రించగ సెలవాయెను. ఏడు ఉరుములు ఆ మేఘములో ఉరిమెను, ఉరమగా శబ్దములు కలిగెను, ఆ శబ్దములు ముద్రించగ సెలవాయెను. ఆలస్యము జరుగదని తెలిపెను, అంతమగుచున్నదని తెలిపెను. ఆయన ఆలస్యము జరుగదని తెలిపెను, అంతమగుచున్నదని తెలిపెను. దైవరాజ్య మర్మమంతయు ఇక ముగయబోవుచున్నదని చెప్పెను. దైవరాజ్య మర్మమంతయు ఇక ముగయబోవుచున్నదని చెప్పెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆది నుండి ఎదురు చూచిన విమోచన గ్రంథం, ఆది నుండి ఎదురు చూచిన విమోచన గ్రంథం. చిన్న పుస్తకము దూత చేత నుండెను, పుస్తకము విప్పబడి ఉండెను. చిన్న పుస్తకము దూత చేత నుండెను, ఆ పుస్తకము విప్పబడి ఉండెను. కుడి పాదము సంద్రము మీదను, ఎడమ పాదము భూమి మీదను. కుడి పాదము సంద్రము మీదను, ఎడమ పాదము భూమి మీదను. మోపి నిలిపి సింహము వలె గర్జించెను, ఆ శబ్దము ఆర్భాటములాయెను. మోపి నిలచి సింహము వలె గర్జించెను, ఆ శబ్దము ఆర్భాటములాయెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆది నుండి ఎదురు చూచిన విమోచన గ్రంథం, ఆది నుండి ఎదురు చూచిన విమోచన గ్రంథం. పౌలు తన పత్రికలో ముద్రించి వివరించని గ్రంథం, పత్మాసులో యోహాను వివరించగా ముద్రించినది గ్రంథం. ఏడవ దూతకు ప్రత్యక్ష పరచిన ప్రత్యక్షత గ్రంథం. ఏడవ దూతకు ప్రత్యక్ష పరచిన ప్రత్యక్షత గ్రంథం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. ఎంతవరకు మన సజీవులుగా కాచి కాపాడారు మన దేవునికి హృదయపూర్వకంగా కొద్ది నిమిషాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఎవరు ప్రార్థించవద్దు, కేవలం స్తుతులు స్తోత్రములు మాత్రమే. మీ బ్రతుకులో దేవుడు ఏ మేలు ఉపకారం చేశాడో ఆ మేలును బట్టి, ఆ ఉపకారాన్ని బట్టి దేవుడు నీకు ఎంత సమీపంగా ఉన్నాడో, ఆయన సమీపంగా ఉన్నదాన్ని బట్టి దేవుడు ఎంత మేలు ఉపకార మహోపకారములు బ్రతుకులో చేస్తున్నాడు దానిని బట్టి ప్రభువుకి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారై ఉన్నారు. చేద్దాం ప్రియులారా, అందరూ చేతులు ఎత్తండి, ప్రభువుని ఆరాధించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రములు. ఉన్నత మహోన్నతమైన స్థలములలో నివసించు మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామమునకు స్తోత్రము. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి ప్రభు అయిన యేసు, నీ బంగారు పాదములకే వందనాలు. ఆది అంతం లేని దేవుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న తండ్రి, మార్పు లేని దేవా, నీ మార్పు లేని నామమునకు వందనాలు. గొప్ప దేవా, నీ గొప్ప నామమునకు వందనాలు. ఆదరించు దేవుడా, ధైర్యపరచు దేవుడా, ఓదార్చు దేవుడా, మాకు సమీపముగా ఉన్న దేవుడా, మమ్మల్ని బ్రతికించుచున్న దేవుడా, మమ్మల్ని పోషించుచున్న దేవుడా, మమ్మల్ని విడిపించుచున్న దేవుడా, మమ్మల్ని నడిపించుచున్న కాపరి, నీకే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవాలని కోరుచున్నావు తండ్రి. అట్టి ధన్యత భాగ్యం మాకు దయచేయి. ఏమిచ్చి నీ రుణము చెల్లించుకోగలం నాయన? తినుటకు ఆహారమును, ధరించుకున్నట్టుకు వస్త్రమునిచ్చి మమ్మల్ని తృప్తిపరుచున్న యేసు నాయన, ఇదిగో లోతైన సంగతులు మాకు నేర్పిస్తున్నావు. అనాది కాల సంకల్పంలోనే ప్రభువ మీరు మమ్మల్ని ఎన్నుకొని ప్రభువ నీ పరలోక మర్మములు బయలుపరచుట మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎన్నటికీ లేని భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు ప్రభు. నీ యొక్క వాక్యమైన బండ మీద ప్రభు మమ్మల్ని నిలబెట్టుకోమని వేడుకొనుచున్నాం తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఓ దేవా, మమ్మల్ని నీ ఎన్నికలో ఉంచుకున్నందుకే నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవునికి సొత్తైన ప్రజలముగా, యాజక సమూహముగా ప్రభు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. Hallelujah, hallelujah. Thank you Lord Jesus. Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord Jesus. Hallelujah, hallelujah. పరమదూత సైన్యము నిన్ను కోరి స్తుతింపగా,
పరమదూత సైన్యము నిన్ను కోరి స్తుతింపగా వేనోళ్లతో నే పాడెదన్, వేనోళ్లతో నే పాడెదన్, నే పాపిని నన్ను చేకొనుమా. ఆరాధన అధిక స్తోత్రము, ఆరాధన అధిక స్తోత్రము నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే నా సమస్తము, నా యేసుకే నా సమస్తము. ఆరాధన అధిక స్తోత్రము, ఆరాధన. కరుణధార రుధిరము నన్ను తాకి ప్రవహింపగా, కరుణధార రుధిరము నన్ను తాకి ప్రవహింపగా, నా పాపమంతయు తొలగిపోయెను, నా పాపమంతయు తొలగిపోయెను, నా జీవితం నీకే అంకితం, నా జీవితం నీకే అంకితం.
ఆరాధన అధిక స్తోత్రము, ఆరాధన అధిక స్తోత్రము, నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే నేనర్పింతును, నా యేసుకే నా సమస్తము, నా యేసుకే నా సమస్తము, నా యేసుకే నా సమస్తము.
పరమ తండ్రి పరిశుద్ధుడా, భూమి మీద ఇవ్వబడిన నామములలో, ఆకాశము క్రింద ఇవ్వబడిన నామములలో అతి శ్రేష్టమైన నామం నీకు ఇవ్వబడినది నాయన. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు ఎల్లప్పుడూ మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగా. నాయన, ఉన్నత మహోన్నతమైన స్థలంలో నివసించుచు ఎల్లప్పుడూ పరిశుద్ధుల ద్వారా దూత గణముల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడుచున్న మా దేవుడా, వారు ఆ విధంగా నిన్ను పొగడుచుండగా పరలోకపు గడపకములు అదురుచున్నవి. ఎంత గొప్ప శ్రేష్టకరమైన మహిమకరమగు ఆ సమయం నాయన. నిన్ను ఆరాధించే వారిలో మమ్మల్ని కూడా నీ ఉంచుకున్నావు తండ్రి. ఏ యోగ్యత అర్హత లేని మమ్ములు ఆయన, లోకములో ఇటు అటు తిరిగిలాడుచున్న మమ్ములను ప్రేమించి మమ్మలను వెతికి పట్టుకొని నీ హస్తంలో పెట్టుకుని మమ్మల్ని కౌగలించుకుని మమ్మల్ని ముద్దాడి మా మురికి వస్త్రాలు తీసివేసి ప్రభువా నీ రక్షణ వస్త్రం మాకు ఇచ్చావు, నీ కిరీటమును మాకు ఇచ్చావు, నీ ఉంగరమును ధరింపు చేశావు, నీ పాదరక్షకు తోడుగా నీ కుమారునిగా కుమార్తెలుగా మమ్మల్ని చేసుకున్నావు. తండ్రి అని పిలవడానికి కూడా యోగ్యులము కాదు ప్రభు. నిన్ను కృప చేత మమ్మల్ని రక్షించావు యేసయ్య. ఏమిచ్చి నీ రుణం చెల్లించుకోగలవు? బ్రతుకు కాలమంతా ఈ విధంగా నిన్ను ఆరాధిస్తూ, నిన్ను ఘనపరుస్తూ, నిన్ను మహిమపరుస్తూ జీవించే భాగ్యము దయచేయి. ఏ లోక కళంకము మాకంటుకుండా నీ కొరకు మచ్చ డాగు కళంకమట్టిది మరీ లేది లేని పరిశుద్ధురాలని కన్యకగా నీ రాకగడు సిద్ధపడే భాగ్యం మీరు మాకు దయచేయండి.
ఈ సమయంలో నిలబడిన ప్రతి వ్యక్తిని మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. చంటి బిడ్డలు, చిన్న పిల్లలు, యవనస్తులు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు అందరినీ మీ స్వాధీనంలోకి మీరు తీసుకోరండి. ఆరాధించిన ప్రతి నోరును మీరు దీవించండి. నీ చేతులు ఎత్తిన ప్రతి చేయిని మీరు ఆశీర్వదించండి. నిలబడిన ప్రతి కాళ్లను మీరు ఆశీర్వదించండి. సంగీతం అందించిన బిడ్డలు మీరు దీవించండి. పాటలు పాడిన బిడ్డలు మీరు దీవించండి. సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేసిన బిడ్డలు మీరు ఆశీర్వదించండి. వీడియో తీస్తున్న బిడ్డలు మీరు ఆశీర్వదించండి. ట్రాన్స్పోర్ట్ ఇస్తున్న బిడ్డలు మీరు ఆశీర్వదించండి. సంఘములో అనేక పరిచర్యలు చేస్తున్న బిడ్డలు అందరినీ కూడా నీ పరలోక దీవెనలతో ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన సమృద్ధిలో నుండి నీ సన్నిధిలోకి తెచ్చిన కానుకలను మీరు ఆశీర్వదించి తగిన ప్రతిఫలం వారికి దయచేయి ప్రభువా. ఇదిగో మా ప్రార్థన ఆలకించి మాకు జవాబిస్తున్న విధానం కొరకు నీకు వందనాలు. ఎంత సమీపంగా ఉన్న దేవుడా, పిలిస్తే పలుకుతున్నావయ్యా. ఎంత ధన్యత మాకు ఇచ్చావు యేసయ్యా. నీ ప్రేమను బట్టి, నీ వాత్సల్యతను బట్టి, నీ దయను బట్టి నీకే వందనాలు.
దేవునికి ఒక రాజ్యముగాను యాజక సమూహముగా తండ్రి అనేక మందిని మేము నీ సన్నిధికి ఆకర్షించే భాగ్యం మాకు దయచేయండి. ఈ ఆరాధన అంగీకరించి నీ దీవెనలు మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఆశీర్వదించి ప్రార్థన చేయుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, ప్రేమయు, ఆశీర్వాదమును, ఐక్యత, అభివృద్ధి, ఆనందము ఆయన ప్రేమించు సకల బిడ్డలకు సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.